నమస్తే అండి, శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనకి మార్గశిర మాసం ప్రారంభమైంది. రేపటి నుండి ధనుర్మాసం ప్రారంభం కాబోతుంది. అంటే శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించేటటువంటి సమయం కాబట్టి రేపటి నుండి సూర్యుని యొక్క ఆరాధన మరియు శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన చాలా మంచి ఫలితాన్ని కలుగజేస్తుంది. అంటే తెల్లవారుజామునే సూర్యోదయం కాకముందే మనం స్నానం చేసి ఆ స్వామిని ఆరాధించాలి. వీలైనటువంటి వారు తప్పకుండా విష్ణాలయానికి వెళ్ళి అక్కడ స్వామికి అర్చన జరిపించుకోవడం, లేకపోతే మన వీలుని బట్టి దర్శనం చేయడం, ప్రదక్షిణాలు చేయడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. లేకపోతే మనం ఇంట్లో అయినా సూర్యోదయం కాకముందే స్వా విష్ణు శ్రీ మహావిష్ణువుని అంటే వెంకటేశ్వర స్వామి లేకపోతే రాముడు, శ్రీ మహావిష్ణువు యొక్క అంశ ఏదైనా పర్వాలేదు, అలా పూజించుకోవాలి. అంతేకాకుండా మొదటి మొత్తం నెల రోజులు ఉంటుంది కదా, మొదటి పదిహేను రోజులు పొంగలి కానీ పులగం కానీ నైవేద్యం, పులిహార వీటిల్లో నైవేద్యం పెడతారు. తర్వాత పదిహేను రోజులు దద్దోజనం స్వామికి నైవేద్యం పెడతారు. అంటే అలా పెడితేనే పూజించాలి అని ఏం లేదు, మనకి వీలైతే అన్నప్రసాదం చేసి స్వామికి నైవేద్యం పెట్టి మనం ప్రసాదంగా తీసుకోవడం, ఎవరికైనా ప్రసాదం వితరణ చేయడం చాలా మంచిది. ఒకవేళ చేసుకోలేకపోయినా కొంచెం ఉదయాన్నే అంటే సూర్యోదయం కాకముందే మనం ఇంట్లో దీపం పెట్టుకుని శ్రీ మహావిష్ణువుని వీలైన వారు అభిషేకం చేసుకోవడం, లేకపోతే అర్చన చేసుకోవడం. ఓం నమో నారాయణాయ అంటే అష్టోత్తర నామాలు ఇవి రాకపోతే ఓం నమో నారాయణాయ మంత్రా మంత్రంతో స్వామిని పూజించుకోవడం, మనకి ఉన్నది బెల్లమైనా పండైనా ఏదైనా నైవేద్యం పెట్టడం, స్వామికి శరణాగతి కోరుకోవడం, మనస్ఫూర్తిగా నమస్కరించుకోవడం, మేము మా కుటుంబం అంతా ముఖ్యంగా సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకోవాలి. ప్రస్తుతం ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య సమస్యలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి కనుక. తర్వాత ఈ ఈ ధనుర్మాసం నెల కూడా గోదాదేవిని పూజిస్తారు. విష్ణు చిత్తునికి ప్రభవించినటువంటి తల్లి గోదాదేవి. ఈమె రంగనాథ స్వామిని చాలా భక్తిగా కొలుస్తుంది. ఆయనను వివాహం చేసుకోవాలనుకుంటుంది. రంగనాథ స్వామి ఆమె యొక్క భక్తికి ఆమెను ఆయనలో లీనం చేసుకున్నాడు. కాబట్టి ఇది ఈ ముప్పై రోజులు కూడా గోదాదేవిని పూజించేటటువంటి ఆ సంప్రదాయం కూడా ఉంది. ఆమె ముప్పై రోజులు ఒక శతకం పద్యాలు లాగా అంటే తిరుప్పావై అంటారనమాట. అవి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురం అని చదువుతారు. మనం వచ్చిన వారికి ఇబ్బంది లేదు, ఇవన్నీ క్రమంగా చేసుకుంటారు. రాని వారు అయినా ఓం శ్రీ గోదాదేవి అయిన నమః, రంగనాయక స్వామినే నమః అని రోజు కనీసం ఒక తొమ్మిది సార్లు అయినా తలుచుకోవడం, ఆ అమ్మని తలుచుకుని పూజించుకోవడం వలన కూడా మనకు అమ్మ యొక్క అనుగ్రహంతో మనకు సంపూర్ణ కరుణా కటాక్షం కలుగుతుంది. అంతేకాకుండా మనం ఆ ఇంటి ముందు కూడా రేపటి నుంచి ముగ్గులు వేసుకోవడం, అంటే రోజు వేసుకునే ముగ్గులు కాకుండా ప్రత్యేకమైన ముగ్గులు ఈ ధనుర్మాసం నెల వేస్తారు. అంతేకాకుండా గొబ్బెమ్మలు పెట్టి ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి వాటిని అలంకరించి పూజ చేస్తారు. ఇది అంతా కూడా లక్ష్మీప్రదం. లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షం ఈ విధంగా చేయడం వలన మనకు లభిస్తుంది. కాబట్టి ఈ ధనుర్మాసం అంతా కూడా ఈ శ్రీ మహావిష్ణువుకి గోదాదేవికి ఆరాధన చాలా శ్రేయస్కరం. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరం కూడా సూర్యోదయానికంటే ముందే ఈ అర్చన చేయడం వలన ఎక్కువ ఫలితం వస్తుంది. అంటే సూర్యోదయం తర్వాత చేయకూడదు అంటే అసలు మానేసే కంటే సూర్యోదయం తర్వాత అయినా చేసుకోవచ్చు. కానీ మన వీలుని బట్టి ఈ ధనుర్మాసంలో చేసేటటువంటి భగవత్ ఆరాధన చాలా సంపూర్ణమైన ఫలితాన్ని కలుగజేస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు.